జరిగినటువంటి ఒక గిరిజన మహిళపై రేప్ రేప్ చేసి అది దారుణంగా ముఖం మీద బండరాయితో కొట్టి చంపేసినటువంటి అంతకుని సర్కారు వెంటనే వాడిని ఉరి తీయాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బయట భయపడుతుంది అసలు ఎందుకోసం వాడిని ఎన్కేసుకొస్తుంది ఒక గిరిజన మహిళ కాబట్టి అతను ఏం చేయట్లేదు వెంటనే వాడిని ఉరి తీయాలి వెంటనే వాళ్ళు శిక్షించాలని చెప్పి సూట్ కేసు పేసి అడుగుతున్నావు నువ్వేం చేసినావు రేవంత్ రెడ్డి నీకు సూట్ కేసులో సరిపోతాయి మహిళల భద్రత అక్కర్లేదా నువ్వు వచ్చినప్పటి నుంచి ఎన్ని రేపు జరిగినాయి గంటకో రేపు అగత్యాలు రోజుకో అగత్యాలు జరుగుతున్నా నువ్వు ఎక్కడ ఉన్నావు నువ్వు ముందుకొచ్చి మహిళలకు భద్రత కల్పిస్తేనే నువ్వు సీఎం పదవిలో ఉండాలి లేదంటే మేము మహిళలందరం లేదు ఆ మహిళకు న్యాయం జరిగే వరకు మేము వీ వాన్ జస్టిస్ అని రోడ్డు మీద కూర్చుంటాము మీరు వచ్చే వరకు మేము ఇక్కడ ఉంటాము మీరు మాత్రం కంపల్సరీ వాన్ని ఉరి చేసే వరకు మేము ఈ పోరాటం ఆపేదే లేదు ప్రతి ఒక్క మహిళ మీద ఎక్కడ ఒక దగ్గర రోజు తెలంగాణలో అగత్యాలు అత్యాచారాలు రేపులు ఎక్కడ దగ్గర జరుగుతూనే ఉన్నాయి ఈ కాంగ్రెస్ పాలన మాకొద్దు వెంటనే రాజీనామా చేయాలి సీఎం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండని రోజులు మహిళలకు భద్రత లేదు ఒక ఓవైసీ ప్రభుత్వం కూడా దాన్ని సపోర్ట్ చేస్తుంది ఎంఐఎం ప్రభుత్వం కంపల్సరీ చర్య తీసుకోవాలి హిందువుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాన్ని హత్యల్ని వెంటనే ఆపాలి మగ్దుమ్ ని వెంటనే ఉరి తీయాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు మహిళలకు భద్రత లేదు మహిళలకు భద్రత కల్పించేంత వరకు మేము మహిళలందరం రోడ్ ఎక్కుతాం ఒక గిరిజన మహిళ పట్టించుకోవట్లేదు ప్రతి ఒక్క మహిళలు ముందుకొచ్చి మేము రోడ్లకి మేము దండలు చేస్తాము ఇంకా ఏదైనా చేయగలుగుతాం పెండిన వాడిని ఉరి తీయాలి లేదంటే మేము ఇద్దరితో అప్పే సవాలే లేదు రేవంత్ రెడ్డికి నేను సవాలు విసురుతున్నా నీకు దమ్ము ఉంటే వాడిని మూడు రోజులలో ఉరి తీయాలి రేవంత్ రెడ్డి నీకు జూట్ కేసులు కాకుండా మహిళల గురించి కొంచెం ఆలోచించు నీ అక్కని నీ చెల్లి నీ భార్య అందరూ ఆడ వల్లే ఇలాంటి ఆడవాళ్ళ మాన పరాలు పోతుంటే నువ్వు ఎక్కడ కూర్చున్నావు వెంటనే వాళ్ళని ఉరి తీయాలి మూడు రోజుల ఉరి తీయకపోతే మేము రోజు రెండు మందితో కాదు రేపు వెయ్యి మందితో ఇక్కడ మానవారం ఆరం చేస్తాం అవసరం పెట్టుకుంటే పెట్రోల్ పోసుకొని కూడా తగుల పెట్టుకోవడానికి ముందుకు వస్తావు ఒక మహిళని నేను పోతే ఇంకా వేల మంది మహిళలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను మా బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు జగ్గం జిల్లా కత్తుల లక్ష్మిగా నేను అడుగుతున్నా నువ్వు ఎక్కడున్నా రేవంత్ ఈ వీడియో చూసి మూడు రోజులు उतिया